In the hills, up the street, down the valley, by the sea. Palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there. Vekar's been just everywhere.
అదే మరి ఈ కుటుంబాలు మాత్రం పూర్తిగా ఆదుకునే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. అదే మరి వాళ్ళని మేనేజ్మెంట్ని పే చేయమన్న కాంపన్సేషన్ వరకు మేనేజ్మెంటే పే చేస్తారు. అది వాళ్ళే ఇప్పటికే పే చేయించారు. 1 crore అయితే వాళ్ళే చెక్లు ఇచ్చారు, మొత్తం కూడా వాళ్ళే ఇస్తున్నారు. It is very clear. మళ్ళీ మీకు ఆసిలేషన్ లేకుండా I want communicate to the people. వాళ్ళే పే చేస్తున్నారు. పే చేసిన తర్వాత ఏ విధంగా ఈ కంపెనీ కానీ ఇవన్నీ చేయాలో చేస్తాం. ఇక్కడ విశాఖపట్నంలో ఇంకొక ఫార్మా ఉంది, ఏదైతే పరవాడ దగ్గర, ఇక్కడ అచ్యుతాపురంలో ఇక్కడ ఒక ఫార్మా ఉంది. మోడల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. అక్కడ డెవలపర్ ఉన్నాడు. ఇక్కడ ఏపీఐఐసి ఉంది, ఎస్ఈజెడ్ నాన్ ఎస్ఈజెడ్ ఉంది, కొన్ని మిక్స్డ్ ఉన్నాయి, కొన్ని ఐలా లాస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్లో ఇంకా పగడ్బందీగా కొన్ని అఫ్లుయెంట్ ప్లాంట్స్ అన్నీ ఈ యొక్క ఎస్ఈజెడ్కి మొత్తానికి ఒకటి ఉంది, కొంతమంది వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఏ విధంగా సింక్రనైజ్ చేయాలి, ఎంత ఎఫెక్టివ్గా పనిచేయించాలనే విషయాలు కూడా ఎగ్జామిన్ చేస్తాం. అల్టిమేట్గా దీన్ని కూడా సీరియస్గా ఆలోచిస్తున్నాం. ఏదైతే సేఫ్టీ ఆడిట్ కోసం ఒక కమిటీ కూడా పెడతాం, అది కూడా కాన్స్టిట్యూట్ చేసి మొత్తం పగడ్బందీగా ఈ విశాఖపట్నంలో రాబోయే రోజుల్లో ఈ ఇండస్ట్రియలైజేషన్ జరుగుతుంది. అదే సమయంలో ఇలాంటి యాక్సిడెంట్ జరగకుండా సేఫ్టీ ఆఫ్ the employees కూడా వర్కౌట్ చేస్తాం. ఇది ఫైనల్గా.
గత 5 ఏళ్లలో 119 సంఘటనలు, 120 మంది చనిపోయారు. రివ్యూలు కూడా చేశారు. రాష్ట్రం మొత్తాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసిన సంఘటన పాలిమర్ విశాఖలో జరిగింది. అంతకన్నా ఫార్మా కంపెనీ చరిత్రలోనే ఒక పెద్ద ఘటనగా దీన్ని చెప్తున్నారు. ఇంకా మీరు గత గవర్నమెంట్ లో చేసినటువంటి తప్పిదాలను ఈసారి ఎట్లా రివ్యూ చేయబోతున్నారు? ఇంకా పకడ్బందీగా ప్రమాదాలు జరగకుండా ఏం చర్యలు తీసుకునే అవకాశం?
ఇప్పుడు మీరు ఒకసారి డీటెయిల్స్ అని నేను ఇక్కడ మాట్లాడడం లేదు. 119 ఇన్సిడెంట్ జరిగాయి, 120 మంది చనిపోయారు. దీంట్లో మేజర్ ఇన్సిడెంట్స్ కూడా కొన్ని ఇటీవల కాలంలో జరిగినట్టు ఉన్నాయి. ఆ మేజర్ ఇన్సిడెంట్స్ మీరు చూసినప్పుడు ఏదైతే 20లో ఎల్జీ పాలిమర్స్ జరిగింది, అందులో 12 మంది చనిపోయారు. 20 మళ్ళీ హిందుస్థాన్ షిప్ యార్డ్లో జరిగింది, అందులో కూడా 11 మంది చనిపోయారు. లారస్లో కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది. అదైనాక ఇప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇవి కాకుండా ఇద్దరు ముగ్గురు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి. మీరు చూస్తే జేఎస్పిసిలో స్మైలాక్స్ ల్యాబ్స్లో ఇద్దరు చనిపోవడం, అది కూడా డిసెంబర్ 27, 2019. విజయశ్రీ ఆర్గానిక్స్లో ఒకరు చనిపోవడం, ఎవ్రీ 3 నెలల కట్ల 2020 మే 7న 12 మంది చనిపోవడం పాలిమర్లో, 220 జూన్ 30 పరవాడలో బెంజిన్ గ్యాస్ లీక్ అయ్యి ఇద్దరు చనిపోవడం, 220 జూలై 13 పరవాడ జేఎన్పిసిసిలో అగ్ని ప్రమాదం వచ్చి ఒకరు చనిపోవడం, అదే మరి 220 ఆగస్టు 1 హిందుస్థాన్ షిప్ యార్డ్లో 11 మంది, 21 సెప్టెంబర్ 21 అభిజిత్ పెర్రోస్లో గ్యాస్ లీక్, 21 డిసెంబర్ 29 రామ్కే ఫార్మాసిటీలో టాక్సిక్ గ్యాస్ లీక్ అయ్యి ఇద్దరు చనిపోవడం, 21 డిసెంబర్ 25 పరవాడ ఫార్మా కంపెనీలో గ్యాస్ లీక్ అయ్యి ఇద్దరు చనిపోవడం. ఇలాంటివి కంటిన్యూగా మీరు చూస్తే ఎవ్రీ 3 నెలలకు ఒకసారి యాక్సిడెంట్ జరుగుతున్నాయి. దానిపైన ఇచ్చిన కమిటీ కూడా ఎల్జీ పాలిమర్స్ అయిన తర్వాత కమిటీ వేయడం, దానిపైన ఆ కమిటీ వేశారు కానీ యాక్షన్స్ అన్ని నామమాత్రంగా ఒక జీవో ఇష్యూ చేసి వదిలేయడం, అంటే నిరంతరం జరుగుతూ ఉంటే దీన్ని ఫుల్ స్టాప్ పెట్టలేకపోయారు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఫుల్ స్టాప్ పెడతాం. ఆల్ ఇండస్ట్రీస్ చెప్తున్నా నేను క్లియర్గా, you must have a SOP. చాలా క్లియర్గా మీరు రెడ్ జోన్ ఇండస్ట్రీస్ అన్ని ఫోకస్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకసారి రివ్యూ చేసుకోండి మీరు మీ ప్రొసీజర్స్ అన్ని. వన్స్ మీరు రివ్యూ చేసుకున్న తర్వాత ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేసే బాధ్యత మీది. ఆల్ ఇండస్ట్రీస్లో ఉండాలి. Particularly more focus on red జోన్లో ఇలాంటి ఇండస్ట్రీస్, రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్లో మీరు పెట్టాల్సిన అవసరం ఉంది. రెండోది, మా డిపార్ట్మెంట్ కూడా నేను ఈ రిపోర్ట్ వస్తానే, రిపోర్ట్ రావడం ఒక యాంగిల్, డిపార్ట్మెంట్ కూడా ఒక ఎక్సర్సైజ్ చేయాలి. There is a data. 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యాం, ఎంతమంది చనిపోయారు, అవన్నీ ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేస్తాం, డిపార్ట్మెంట్ రివ్యూస్ కూడా ఏ విధంగా చేస్తాం.